హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ కేసరాంజలి. ఈరోజు అయితే ఒక మంచి ఫుడ్ ఐటము చూపిస్తున్నాను. అలాగే మా ఇంటికైతే ఒక వస్తువు అయితే వచ్చిందండి. అదేంటి అనేది కూడా ఇందులో అయితే చెప్తానండి ఈ వీడియోలో. అయితే ఈ ఫుడ్ ఐటమ్ అయితే నాకు బాగా ఇష్టం అండి. నేను అంతకుముందు ఒక వీడియో కూడా పెట్టానండి. అయితే దీని కాంబినేషన్ కూడా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇక్కడ నేనైతే పచ్చిమిర్చి పచ్చడి చేస్తున్నాను. మనం ఇందులోకైతే గోంగూర పచ్చడి, పచ్చిమిర్చి పచ్చడి, చింతకాయ పచ్చడి ఏదైనా మనం తినొచ్చండి. మా ఇంట్లో అయితే ఈ మూడు పచ్చడిలో ఏదో ఒకటి ఇంట్లో ఉంటే మాత్రం ఈ రైస్ ఐటమ్ అయితే నేను ఎప్పుడూ చేస్తాను. ప్రత్యేకంగా ఫ్రైడే నైట్స్ అయితే చేస్తానండి. అంటే వీకెండ్స్ కదా, కొంచెం స్పెషల్గా ఉంటుంది అని చెప్పి అయితే చేస్తాను. ఇక్కడైతే నేను టమాటాలు కొన్ని మూడు తీసుకున్నానండి, కొన్ని దొండకాయలు, అలాగే మనం పచ్చిమిర్చి కారంగా ఉంటే ఒక పది పదిహేను తీసుకోవచ్చండి. లేదు అంటే కొంచెం ఎక్కువే తీసుకోవచ్చు. మనం కారం తినేదాన్ని బట్టి అయితే పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇవన్నీ అయితే కొంచెం ఆయిల్ వేసి బాగా వేగాలండి. ఇదిగోండి ఇలాగా మంచిగా వేయించుకోవాలి. ఒక పావు గంట సేపు అయితే కొంచెం ఆయిల్ వేసి అయితే వేయించేసుకోవాలి. నేను దొండకాయలు అయితే చిన్న చిన్న ముక్కలు కోస్తానండి, అవి వేస్తాను. అలాగే టమాటాలు కూడా చిన్న చిన్న పీసెస్ లాగా వేసి వేయిస్తాను అనమాట, త్వరగా వేగుతాయి అని చెప్పి. అవన్నీ వేగాక ఇక్కడ కొంచెం మిక్సీ గిన్నెలోకి అయితే తీసేసుకొని ఉప్పు ఇవన్నీ అయితే వేసానండి. అలాగే అందులోకి ముందే కొంచెం లాస్ట్లో వేగాక చింతపండు కూడా వేసుకున్నానండి, అంటే మనకు రుచికి తగినంత. అలాగే ఇక్కడ జీలకర్ర, వెల్లిపాయలు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే మనం ఉప్పు కూడా చూసుకోవాలి. మనం ఉప్పు ఏమైనా సరిపోలేదంటే ఇంకా ఇప్పుడు వేసుకున్నా కలుస్తుందండి. ఇంకా పచ్చడి అయితే అయిపోయిందండి, పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ అయితే చేసుకోవటానికి ఇదిగోండి టమాటా అయితే ఒకటి కోసి పెట్టుకున్నాను, కొంచెం కొత్తిమీర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇవి మూడిటితోటే నేను చేస్తాను. కావాలంటే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి బాగా వేసి ఇదిగోండి ఇలా పేస్ట్ అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. పచ్చివాసన మొత్తం పోయేంత వరకే వేయించుకోవాలి, అప్పుడే బాగుంటుంది మనకి టేస్ట్ అయితే. అయితే నేను ఇదంతా వేయించేదైతే వీడియో తీయలేదండి, అంతకుముందు వీడియో తీసి పెట్టాను కదా, అందుకని నేను ఇంకా ఇక్కడ వీడియో అయితే తీయలేదండి. ఇదంతా చేసి పేస్ట్ లాగా ఇలాగైతే తయారు చేసుకొని ఇంకా రైస్లో అయితే వేసేసుకున్నాను అనమాట. ముందే రైస్ అయితే ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇలాగ కొంచెం ఆరబెట్టుకున్నాక ఈ మిశ్రమాన్ని కలిపామనుకోండి, మనకి ముద్దలాగా రాకుండా ఇలాగా పొడి పొడిగా అయితే వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలా ఉడకబెట్టగానే మెత్తగా కలిపామనుకోండి పౌడరు మనకి ముద్దలాగా వస్తుంది.
ఇలా ఈజీగా అయితే ఫ్రైడే వీకెండ్కి అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేశానండి. అయితే ఇక్కడ మా సోఫాలు అయితే చూపిస్తున్నానండి. చూడండి మా సోఫాలు ఎలా పాడైపోయినాయో, అంతా మొత్తం బాగా పాడైపోయిందనమాట. త్రీ చైర్స్ది అయితే మొత్తం పాడైపోయింది. అసలు కింద కూర్చుంటే మనకి అది కూడా తగులుతుంది. మళ్ళీ సీటు పాయింట్లు మాత్రమే బాగా పాడైపోయినాయండి. మళ్ళీ పైన పక్క అయితే అంతా బాగున్నాయి, కానీ ఈ మూడు సీటర్స్ అయితే ఎక్కువ బాగా పాడైపోయింది. అందుకు సరే అనని మా వారైతే కొత్త తీసుకుందామని చెప్పి కొత్తదైతే ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నామండి మేము. ఇక్కడ పాతదైతే మా వారి ఆఫీస్లో ఉన్న వాళ్ళు ఒకళ్ళైతే తీసుకెళ్తాం మేము అన్న అని చెప్పి తీసుకెళ్లారండి వాళ్ళు. ఇదిగోండి ఇక్కడ వాళ్ళైతే అంతా తీసుకెళ్ళాక సోఫా అంతా ఇక్కడ నేనంతా క్లీన్ చేసుకొని మళ్ళీ కొత్త సోఫా ఇదే రోజు వస్తుందండి. అందుకని నేను ఇంక ఇక్కడ అంతా క్లీన్ చేసుకొని తుడిచి తడిబట్ట అయితే పెట్టేసుకుంటున్నాను. అయితే మనకి ఇక్కడ పాత సోఫానే బాగు చేయించాలని అయితే మేము ఫస్ట్ చూసామండి. కాకపోతే మనకి బయట అడిగితే మే చాలామంది థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ అట్లా చెప్తున్నారు అంతా రిపేర్ చేయటానికి కూడా. అంత పెట్టి మళ్ళీ బాగు చేయించడం, మళ్ళీ అది ఎట్లా ఉంటుందో ఏమో తెలీదు, అది ఎన్ని రోజులు వస్తుందో మళ్ళీ అని చెప్పి ఇంకా మా వారైతే కొత్తది తీసుకుందాంలే, ఎలాగో థర్టీ ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు బాగు చేయటానికి, అదే ఫార్టీ టూ థౌజండ్ అండి మాది కొత్త సోఫా అయితే. అది ఇంకా ఆర్డర్ అయితే ఇచ్చాము, కొలతలు అయితే తీసుకొని వెళ్ళారు. ఇంకా ఈ రోజు అయితే వస్తుందని చెప్పారు. అందుకని చెప్పి ఇంకా పాత సోఫా అయితే ఇంకా ఆఫీస్లో వాళ్ళకైతే ఇచ్చేసారండి. వాళ్ళైతే బాగు చేయించుకుంటామన్నా మేము అని చెప్పారు. సరే ఓకే, మనకి అవసరం లేదు కదా, ఇంకా పాతదేమి బాగు చేయించట్లేదు కదా, వాళ్ళైనా కొంచెం బాగు చేయించుకొని వాడుకుంటారని చెప్పి వాళ్ళకైతే ఇచ్చేసామండి. ఈ సోఫా మాకైతే పది సంవత్సరాలు అయితే బాగా వచ్చిందండి. అంటే మంచిగానే వాడుకున్నాం అనమాట. అవి ఇప్పుడు కూడా మనకి కూర్చునే సీట్ పాయింట్ దగ్గరే ఆ త్రీ సీటర్స్ ఒక్కటే బాగా పాడైపోయింది. మిగతాది సింగిల్ సీటర్స్ అయితే బాగానే ఉన్నాయండి. ఇంకా సరేలే వాళ్ళు వాడుకుంటారని ఇచ్చేసాము. ఇంకా ఇక్కడ చూడండి, రోజు ఊడుస్తూనే ఉంటాను, తుడుస్తూనే ఉంటాను సోఫా కింద. కొంచెం సోఫా హైట్ ఉంటుంది కాబట్టి నాకు చీపిరి, ఇల్లు తుడిచే అది కూడా మాప్ కూడా లోపలికైతే వెళ్తుందండి. రోజు క్లీన్ చేస్తాను. కానీ చూడండి ఎంత వచ్చిందో, ఊడ్చి అంతా శుభ్రం చేసి తడిబట్ట అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇంకా ఈరోజైతే వచ్చేసింది సోఫా. వాళ్ళు ఇంకా పాత తీసుకెళ్ళిపోయాక ఒక వన్ అవర్కి టూ అవర్స్కి అయితే ఇది తీసుకొచ్చారండి. ఇక్కడ సో కిందంతా హా పార్కింగ్లో అయితే పెట్టేసుకున్నారు. తర్వాత ఒక్కొక్కటి అయితే ఇలాగా పైకి అయితే తీసుకొచ్చారండి మాకు.
మాకు ఈ సోఫా అయితే ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నామండి. ఇది సోఫానే కాదండి, సోఫా కమ్ బెడ్ కూడా. అంటే ఎవరన్నా వచ్చినప్పుడు పడుకోవటానికి కూడా ఉంటుంది అని చెప్పి మేము ఇలా అయితే బుక్ చేసుకున్నాం అనమాట. అంటే ఆర్డర్ ఇచ్చాము. సోఫా అంతా అయితే మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ మంచిగా అయితే ఫిట్టింగ్ అయితే చేసేసారు వాళ్ళు వచ్చి అయితే. మాకైతే సోఫా ఫిట్టింగ్ చేసేవాళ్ళు కూడా మంచిగా ఫిట్టింగ్ చేసి ప్లస్ మాకు ఎలా వాడుకోవాలనేది కూడా చూపించారండి. మంచిగా నాలుగైదు సార్లు అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. మాకైతే ఈ సోఫా కమ్ బెడ్ అయితే ఫార్టీ టూ థౌజండ్కి అయితే వచ్చిందండి. అంటే మనకి ట్రాన్స్పోర్ట్ కూడా తీసుకొచ్చినందుకైతే కొంత మనీ అయితే తీసుకున్నారు. ఏదైనా ఒక వస్తువు గట్టిగా ఉండాలంటే మనం చేయించుకుంటే బాగుంటుందండి. అయితే మా వారు చేయిస్తే బాగా గట్టిగా ఉంటుంది అని చెప్పి ఇంకా ఇలాగైతే సోఫా కమ్ బెడ్ ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాం అనమాట. సోఫా కాస్ట్ అయితే ఎక్కువ తక్కువ నాకైతే తెలియదండి, కానీ సోఫా అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా ఇక్కడైతే మా చిన్నమ్మాయి మంచిగా అన్నం తింటూ కూడా వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తుంది. ఫస్ట్ నేను కూర్చుంటా నేను కూర్చుంటా అని చెప్పి. ఇంకా నేనైతే మాత్రం ఫస్ట్ ఎవరు కూర్చోవద్దు, ముందు పూ దేవుడిని కూర్చోబెట్టాక అప్పుడు మనం కూర్చోవాలని చెప్పి ఇక్కడ నేనైతే చిన్నగా కొంచెం గంధము కుంకుమ అయితే పెట్టేసి కొంచెం అక్షంతలు వేసి దేవుణ్ణి అయితే వినాయకుడి బొమ్మనైతే తీసుకొచ్చి పెట్టానండి. ఇక్కడ ఏదైనా మనం ఒక కొత్త వస్తువు కొన్నప్పుడు ఇలా చేసుకుంటే మనకి అది ఎక్కువ రోజులు ఉంటుంది, దానివల్ల ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి అని చెప్పి మా అమ్మ వాళ్ళు అయితే చెప్తారండి. అలాగే నేను అంతకుముందు టీవీ కొన్నప్పుడు కూడా అలాగే చేశాను కదా. అలాగే ఇక్కడ నేను ఇంకా సోఫాకు కూడా కొంచెం బొట్టు పెట్టి ఇక్కడ కొంచెం అక్షంతలు వేసి అయితే స్వామివారిని అయితే కూర్చోబెట్టాను అనమాట. ఫస్ట్ ఏదైనా ఒక వస్తువు కొనటమే కాదండి, దాన్ని జాగ్రత్తగా చూసుకోవటం కూడా తెలియాలి. అంటారు కదా కొంతమంది మెయింటైన్ చేయటం అని. అదే మనం వస్తువు కొనటంలో ఉన్న ఆశ అనేది మనం దాన్ని వాడుకోవటంలో కూడా ఉండాలండి. నేనైతే ఇలా చేశానన్నమాట. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. నేను చేసిన ఫుడ్ ఐటమ్స్ ఎలా అనిపించినాయి, అలాగే మా కొత్త సోఫా ఎలా అనిపించింది, ఆ అమౌంట్ కూడా ఎలా అనిపించిందండి మీకు ఆ కాస్ట్ అనేది. అయితే మా సోఫా కూడా నచ్చిందా అండి? ఫార్టీ టూ థౌజండ్ అంటే ఎక్కువ తక్కువ తెలీదు, కానీ సోఫా మాత్రం చాలా బాగుంది. ఈ సోఫా కలర్ కూడా మా వారే ఎంచారండి. అంటే మా ఫ్రిడ్జ్ కలర్ కూడా ఇలాగే ఉంటుందన్నమాట. అలాగే సోఫా వెనకాల వచ్చే ఒక గోడ కూడా ఇదే కలర్లో అయితే ఉంటుంది. కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. ఓకేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే మరి bye, thank you for watching.